ఆశ్చర్యపోయారు. మహానందికి దారండి.
మొత్తం 14 క్షేత్రాలు దారి ఇక్కడ నుంచి.
దారి చూసేసరికి ఇక్కడ ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి రెండు చేతులు నమస్కారం చేశారంట. 14 క్షేత్రాలు అంటే తక్కువ తక్కువ మన ఆంధ్రప్రదేశ్ మొత్తం వస్తాయి.
దారి ఎక్కడ శ్రీశైలం, ఎక్కడ రవ్వలకొండ.
హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome to NKS vlogs. Present మనమైతే రవ్వలకొండ గుహల దగ్గరికి అయితే వచ్చాము. ఈ రవ్వలకొండ గుహలు దేనికి ప్రసిద్ధి అంటే స్వామి శ్రీ పోతులూరి వీరబ్రహ్మం స్వామి వారు కాలజ్ఞానం అయితే ఇక్కడే రాశారు. ఈ గుహల దగ్గర పూర్వం అచ్చమాంబ అనే యజమాని దగ్గర గోపాలకులుగా స్వామివారు పనిచేసేవారు. గోపాలకులు అంటే గోవులను తీసుకెళ్లి మేత మేయించి తీసుకొచ్చి యజమాని దగ్గర వదలడం, ఇలా డైలీ కార్యక్రమం జరిగేది. ఒకరోజు గోవులను ఒక సర్కిల్లో ఉంచి స్వామివారు గుహలో వెళ్ళి ఆ గుహలో కాలజ్ఞానం రాస్తుండేవారు. ఇది గమనించిన ఊరి ప్రజలు అచ్చమాంబ గారికి వచ్చి మీ గోపాలకుడు ఆవులను వదిలి ఎటో మాయమవుతున్నాడని చెప్పి అచ్చమాంబకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అచ్చమాంబ స్వామివారిని అనుమానించి గుహ దగ్గరికి వచ్చి చూసేసరికి అక్కడ స్వామివారు కాలజ్ఞానం రాస్తూ కనపడడం జరిగింది. అది చూసిన అచ్చమాంబ ఆశ్చర్యపోయి స్వామివారి దగ్గరికి వెళ్ళి రెండు చేతులు నమస్కరించి, స్వామి మిమ్మల్ని నేనైతే అనుమానించాను, మీ మహాత్యం నేను తెలుసుకోలేకపోయాను, నన్ను క్షమించండి. మీకోసం అయితే ఈ రవ్వల కొండలో ఒక గుహనైతే ఒక ధ్యాన మందిరాన్ని అయితే నిర్మిస్తాను, అక్కడ మీరు ప్రశాంతంగా ధ్యానం చేసుకోవచ్చు అని చెప్పి ధ్యాన మందిరాన్ని అయితే నిర్మించడం జరిగింది. మీకు ఈ వీడియోలో ఈ ధ్యాన మందిరాన్ని, తర్వాత ఈ రవ్వలకొండ గుహ లోపల 14 క్షేత్రాలకు దారి మీకైతే మేము ఈ వీడియోలో చూపిస్తాము. మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియోనైతే చూడండి. బ్రహ్మం స్వామి వారు ఆవులనైతే ఈ సర్కిల్లో అయితే మేపేవారంట. చూడండి సర్కిల్. ఈ గుహలో కూర్చొని జ్ఞానం చేసుకొని అవి కాలజ్ఞానం అయితే వీరబ్రహ్మ స్వామి వారు రాయడం జరిగింది. ఈ గుహలో నుంచి 14 క్షేత్రాలకు దారి అయితే ఉంది, చూద్దాం రండి. మీరు వచ్చేటప్పుడు ఆకతాయి పనులు అయితే చేయమాకండి, జాగ్రత్తగా దిగండి.
రండి రండి, మెట్లు దిగి కొద్దిగా ఇలాగా తయారు చేసుకున్నాడు ఈ గుహని. వీరబ్రహ్మ స్వామి వారే తయారు చేసుకుని కిందికైతే దిగి కాలజ్ఞానం అయితే ఇక్కడ రాశారంట. రావి చెట్టు అయితే ఇదండి, చూడండి. అబ్బో, వాటర్ అయితే ఉంది. అబ్బా, ఇంత బాగుందండి. మొత్తం రాయేనండి. ఈ రాయిని చెక్కడం జరిగింది. చెక్కి చూడండి, చెక్కి ఆయన అయితే కాలజ్ఞానం అయితే రాసుకుని కూర్చొని రాసుకునేవాడు ప్రశాంతంగా, ఏ డిస్టర్బెన్స్ లేకుండా. వర్షం వచ్చింది కదండి, మొత్తం నీరైతే వచ్చింది. ఒక్కోసారి ఇక్కడికి వరకు సగం వరకు వచ్చేవాడట. ఇక్కడికి వరకు వస్తే ఎలా లోపలికి పంపరు, కొద్దిగా ఉన్నాయి కాబట్టి లోపలికి పంపిస్తారంట. ఈ మొత్తం చేతులతో చెక్కింది. ఏదో ఒకటి ఆయుధం తీసుకుని.
బో, మనం చిన్నగా ఏదైనా చేయాలంటేనే అసలు మనం ఏది చేయలేము. ఆ రోజుల్లోనే
చెమట వస్తుంది.
ఇంత త్రవ్వారంటే అసలు చాలా గ్రేట్.
చూడండి, మేము 14 క్షేత్రాల దారి అని చెప్పాము. మహానందికి దారి అండి ఇటు నుంచి. అసలు వండర్ కదా. కొన్ని అడ్డంకాలు పడి ఉంటాయి. స్వామివారు వెళ్తే వెళ్ళొచ్చేవారంట. స్వామివారు వెళ్ళి మొత్తం చూసుకొని
మహానందికి దారి.
దారి ఇటు నుంచి క్షేత్రాలకు దారి.
మొత్తం 14 క్షేత్రాలకు దారి ఇక్కడి నుంచి.
కోనేరుకి అయితే దారి అండి. చూద్దాం రండి.
అబ్బో.
ఓ,
మొత్తం వర్షం పడడంతో నీళ్లు.
కోనేరులో నీళ్లు ఉన్నాయండి.
అంటే స్వామివారు కాలజ్ఞానం రాసేటప్పుడు వాళ్ళకి దప్పుగైతే ఆయన స్వయంగా తవ్వుకున్న కోనేరు.
స్వామివారికి నీరు. కోనేరు.
అందరు ఇక్కడ డబ్బులేసి కోరికలు కోరుకోవడం జరుగుతుంది. మళ్ళీ స్వామివారు ఇక్కడి నుంచి శ్రీశైలంకి దారి. ఎక్కడ శ్రీశైలం, ఎక్కడ రవ్వలకొండ, చూస్తుంటేనే అసలు మతిపోతుంది.
భలే
బో, దారులు అంటే మహా అయితే పక్క ఊరుకుంటాయి, ఇంకో ఊరుకుంటాయి. మరి శ్రీశైలానికా? లోపలికి వెళ్ళి ఒకసారి చూసొద్దాం.
ఉంది, ఇది కిందికి ఉంది, మనమైతే పోలేము.
అంటే ఇక్కడ అంటే ఆయన 4-5 ప్లేసులు చేసుకున్నాడు కూర్చొని కాలజ్ఞానం రాసుకోవడానికి. ఇది కూడా ఒక ప్లేస్.
యాగంటికి దారి చూడండి, ఈ ప్లేస్ నుండి యాగంటికి వెళ్ళే దారి అంట. ఈ విధంగా ఈ గుహ లోపలి నుండి 14 క్షేత్రాలకు దారులు అయితే ఉండేవి ఉన్నాయి. ఏందండి 14 క్షేత్రాలకు దారి ఏందండి అసలు? కొద్దిగా అంత గొంతు తవ్వాలన్నా మన వల్ల అయితే కాదు. వాళ్ళు జ్ఞానులు కాబట్టి వాళ్ళ వల్ల అయింది. కానీ 14 క్షేత్రాలు అంటే తక్కువ తక్కువ మన ఆంధ్రప్రదేశ్ మొత్తం వస్తాయి, అవతల కూడా వస్తుంది. ఒక ప్రదేశం అయితే తమిళనాడు కూడా దగ్గరలో ఉందని చెప్పారు పూజారి వారు. ఇంత అద్భుతం అండి. ఇక్కడ ఉంది చూడండి, అచ్చమాంబ గారు బ్రహ్మం గారిని చూసిన స్థలం. ఇక్కడకు వచ్చి ఇక్కడ చూసారన్నమాట. అక్కడికి వచ్చి చూసి ఏం చేసిండు ఏందని ఆశ్చర్యపోయారు అచ్చమాంబ గారు. ఆశ్చర్యపోయి అసలు ఈ ప్లేస్ ఏంది ఇలా ఉంది, ఏం జరుగుతుందా అని ఒకరోజు డౌట్ గా వచ్చి చూసారంట. చూసేసరికి అసలు ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి రెండు చేతులు నమస్కారం చేశారంట. అది రండి.
ఓకే,
ఇక్కడ నిలబడి ఇక్కడి నుంచి చూసారంట అచ్చమాంబ గారు. ఇక్కడ నుండి ఏం చేస్తున్నాను మొత్తం ఎత్తుకుంటూ ఆవులను వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ గోపాలకుడు అంటారు కదా, గోపాలకులు ఎటుపోయిండు అని ఇటు వచ్చి చూసేసరికి అక్కడ
ఇదిగోండి,
అక్కడైతే అసలు చూడ్డానికి రెండు కళ్ళు చాలవైతే.
అచ్చమాంబ గారు ఇక్కడి నుంచి బ్రహ్మం గారిని చూసిన స్థలం.
ఇక్కడ కూర్చొని కాలజ్ఞానం రాశారంటండి.
మనం క్లియర్ గా అటు వెళ్ళి చూసుకుందాం.
అటు నుంచి కూడా దారి ఉందండి. మనం సినిమాలో చూసాము ఇలా కూర్చొని, కానీ ఇంత క్లియర్ గా చూపించలేదు, ఎక్కడో బండరాయి మీద ఇలాగా. కానీ చూడండి ఇక్కడ
క్రాంతి నో యాదే రాలేదా?
ఆశ్చర్యం అండి.
ఏడా ఎక్కడ?
బ్రహ్మం గారు కాలజ్ఞానం రాసిన చోటు.
మేమైతే ఉండలేకపోతున్నామండి. వారు స్వామి వారు కాబట్టి ఆయన శక్తులు ఉన్నాయి కాబట్టి, అంటే ధ్యాన ముద్రలు అవన్నీ చేస్తారు కాబట్టి ఆయన అయితే కూర్చున్నాడు వాడేమో, కానీ మేమైతే ఇక్కడ ఉండలేకపోతున్నాం.
బాయ్.
ఇక్కడి నుంచి అండి అచ్చమాంబ గారు ఆయనను కూర్చొని ఉన్నప్పుడు చూసింది.
ఆక్సిజన్ లేదు, ఆక్సిజన్ లేదు.
స్వయంభూ గణపతి స్వామి, స్వయంభూ గణపతి స్వామి.
ఇంతకుముందు ఇక్కడ ఉండేది విగ్రహము, ప్రజెంట్ అయితే లేదు.
ఇవే చెక్కి ఉన్నాయి రాళ్ళల్లో.
ఇది అక్కడ పూజలు చేసినట్టు నమూనాలు ఇక్కడైతే ఉన్నాయి. ఓకే, ఒక 5 మినిట్స్కే చెమటలు అయితే మామూలుగా పట్టట్లేదు.
ఇవి ఎందుకు పెడతారంటే ప్రతి ఒక్కరు వచ్చిన తర్వాత వాళ్ళ కోరికలు అయితే ఇలా కొండ ఎక్కాలని, కోరిక కొండ ఎక్కాలని కొండ లాగా తయారు చేస్తారు అన్నమాట. స్టెప్ బై స్టెప్ రాళ్ళు పేర్చి. నాకు ఎందుకు ఆశ్చర్యం వేసిందంటే ఇక్కడ కూర్చొని, అంటే ఈ కొండ గుహలో కింద కూర్చొని చెమట మొత్తం గాలి కూడా దూరని చోటు కూర్చొని కాలజ్ఞానం రాయడం ఒక ఎత్తు అయితే, ఈ 14 క్షేత్రాలకు దారి చేయడం అయితే ఇంకొక పెద్ద ఇత్త మాట. అదే చూడ్డానికి ఎత్తు. చూడండి, ఈ విధంగా ఈ గృహ లోపలి నుండి 14 క్షేత్రాలకు దారులు ఉండేవి. కొన్ని దారులు అయితే మూసుకుపోయాయంట.
చెప్పాను కదండి 2-3 స్థలాలు ఉంటాయి అనేది స్వామివారు కూర్చొని కాలజ్ఞానం రాయడానికి. అందులో ఇవి 2. లోపలికి ఇంకొంచెం ఉన్నట్టుంది.
ఇంకా లోపలికి పోవాలి, మనమైతే పోలేం.
పైకి ఇంకా చలో. అమ్మో. ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళలేము.
ఇక్కడ గుహ అయితే మూసుకుపోయింది చూడండి. ఇది ఒక దారి.
ఇలా గుహలు అయితే మిగతా గుహలు అయితే క్లోజ్ అయ్యాయి.
ఇటైతే ఇంకొన్ని గుహలు ఉన్నాయండి, రండి చూద్దాం.
వస్తుంటే వద్దంటాను.
చెట్టు ఇవి చెట్టు ఉన్నాయి కదా,
రావి చుట్టూ వేర్లు.
అలా పోవాలి.
ఇక్కడ ఇంకో స్థలం ఆయన రాసే విధంగా.
కిందికి పోవచ్చు, ఇటు నుంచి.
ఇటు నుంచి ఒక దారి, ఇలా చాలా దారులు అయితే ఉన్నాయి.
కిధర్ అయితే?
ఇదే. ఇటు ఒక దారి, ఇటు ఒక దారి, ఇలా ఒక దారి.
మళ్ళీ అటు నుంచి దారులు ఉన్నాయి లోపలికి.
ఇవన్నీ ఇప్పుడు బూడిపోయినాయి కానీ ఇదిగోండి కింద నుంచి దారులు, ఇదిగోండి ఇలా మొత్తం దారులే. వర్షం పడుతుంది, వర్షం పడుతుంది.
చూస్తున్నారండి అసలుకు ఇవాళ బెల్లం గుహలు కూడా తిరిగి వచ్చాం కదా, ఇవి చూసాం కదా. అసలు ఊపిరి ఆడలేదు. మరీ కిందికి ఉంది, దగ్గరకు ఉంది, మొత్తం కొండే. మరి ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ కొండే, మరి కింది కూడా కొండే. అంటే రాతితోటి ఉన్న ప్లేస్ కాబట్టి ఎలా చెక్కారేమో.
ఎలా చెక్కారో ఏంటో అసలు.
పోనీ కింద మట్టితోటి ఉన్నదిలే అనుకుంటే మట్టితోటి లేదు, కింద రాయితోటే, ఈ సైడ్ రాయితోటే, పైన రాయితోటి, ఈ పైన రాయితోటే. అసలు గాలి అయితే అసలు ఆడలేదు. మీరు చూసారు కదా, అసలు నా వల్ల అయితే కాలేదు. మా ఆయన ఎప్పుడు రాని అక్కడక్కడ రా నేను వస్తానని వచ్చేసిండు. బయటికి వచ్చిన పరిస్థితి అయితే ఇది ఉందండి. మా బాబు మా ఆయన మేము అసలు ఇలాగా వంగి ఇలాగా రావాలి, మనం ఒకే షేప్ లో పోవాలి. కొద్దిగా పైకి తలకి ఎత్తామా మాడు పగిలిపోద్ది. నేనైతే చాలా హైట్ తక్కువ అండి చాలా మంది కంటే. ఇక నాకే తగులుతుందంటే నేను వంగి వంగిపోతుంటే నాకే తగులుతుంటే ఇంకా హైట్ వాళ్ళు వస్తారు, చాలా చాలా హైట్ వాళ్ళు వస్తున్నారు. వాళ్ళకి ఎంత ఇబ్బందిగా వాళ్ళు చూడాలని, వీరబ్రహ్మం స్వామి కాలజ్ఞానం రాసిన ప్లేస్ చూడాలని వాళ్ళు ఎంత ఆశగా వచ్చారు చూడు. మరీ వంగి కూర్చొని ఇలాగైతే వెళ్తున్నారండి. అసలు ఆశ్చర్యం వేసింది నాకైతే. చూడదగిన ప్లేస్ అండి. మీకు కూడా టైం దొరికితే మీరు కూడా వచ్చి చూడండి. అస్సలు నో వర్డ్స్. అది ఇవి అక్కడ పోయి చూసింది కదా, నివ్వెరపోయింది కదా కొండ లోపలి పోయి. అయ్యా నీకు నమస్కారం స్వామివారు, నేను మిమ్మల్ని తక్కువ అంచనా అయితే వేశాను నేను, నమస్కారం మీకు. నేను ఒక మా ధ్యాన మందిరం అయితే నేను తయారు చేస్తున్నాను అని చెప్పి ఇక్కడ ధ్యాన మందిరం అయితే స్వామివారికి అక్షమాంబ గారు తయారు చేయడం జరిగింది. చూడండి, అక్షమాంబ చూసి నమస్కారం చేసినట్టు స్వామివారు కూర్చొని కాలజ్ఞానం రాసినట్లయితే మనకైతే ఇక్కడ చూడవచ్చు. రండి చూద్దాం మనం కూడా. ధ్యానం చేసుకునేది ఏంటి వాళ్ళు నడిచిపోతారు.
అక్షమాంబ గారు బ్రహ్మం గారి కోసం జ్ఞాన మందిరం ఇక్కడైతే నిర్మించారు.
ఇక్కడ ఈ రాళ్ళైతే మనం మధ్యకాలంలో అయితే వాళ్ళు 50 ఏళ్ళ కట్టారు, కానీ ఇక్కడైతే జ్ఞాన మందిరం ఒక కుటీరంలా అయితే వాళ్ళు అరేంజ్ చేశారు. దాన్ని మీరు పెద్దగా చేసి మనము మన మూలాలు పోకూడదని కొద్దిగా బాగా ఆధునికంగా అయితే వీళ్ళు నిర్మించడం జరిగింది. చూడండి ఒకసారి. మన భారతదేశము మన చరిత్ర మూలాలను అయితే మనం మర్చిపోకుండా ఉండాలంటే మనకు దొరికిన చిన్నపాటి సమయం అయితే ఇలాంటి వాటికి మనము కేటాయించామంటే అసలు ఇలాంటి మన ఎక్స్పీరియన్స్ ఉంటది, తర్వాత జ్ఞానం వస్తది. ఇలాంటి ఉండేవా చేసేవా ప్రపంచం మొత్తం వేరే వేరే దేశాల వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు, ఇక్కడ వీరబ్రహ్మం గారు ఉండేవారట, కాలజ్ఞానం రాశారు, యాస్టీస్ జరిగేదట అని వాళ్ళు చెప్తున్నారు. కానీ భారతదేశంలో అందులో మన ఆంధ్రప్రదేశ్ లో వాళ్ళు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? యువత చూడండి ఈ రోజు ఎలా పాడైతుందో. ఇలాంటివి చెప్పితే యువతకు కొద్ది బలం వస్తుందండి మానసికంగా, సామాజికంగా. కానీ పిల్లలకు ఇవాళ యువత చాలా చెడిపోతుందంటే ముఖ్యంగా మనం ఇలాంటివి వాళ్ళని చూపెట్టనందుకే అది నా యొక్క ఉద్దేశం. ఎందుకంటే ఇలాంటివి చూపిస్తున్నాం అనుకో, మన చరిత్ర మనం వాళ్ళు తెలుసుకున్నారనుకో, వాళ్ళు కొద్దిగా ఒదిగి మదిగి ఉంటారు. పిల్లలు భావి తరాలకు కొంచెం మెసేజ్ గా నేను చెప్తున్నానని నా యొక్క కోరిక. మరి ఇంత కష్టానికి ఈ వీడియోకి టార్గెట్ ఇవ్వాలా వద్దా? ఇవ్వాలిగా. 2000 లైక్లు అయితే టార్గెట్ వేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్టాచ్యూ.